ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరి మళ్ళీ ఒక కొత్త టాపిక్ తోటి అయితే మేము ముందుకైతే వచ్చాను నేను. సో అదేంటంటే ఈ ఈ టాపిక్ ఏంటంటే, మీరు కనుక ఏదైనా మొబైల్ షాప్ కానీ పర్సనల్గా మీరు ఎక్కడైనా వర్క్ చేస్తూ పార్ట్ టైమ్గా మొబైల్ రిపేర్ కానీ టెంపర్ గ్లాసెస్ కానీ ఇట్లాంటివి ఏమన్నా చిన్నగా ఇంట్లో పెట్టుకోవాలి అనుకుంటున్నారు అనుకోండి. సో ఇప్పుడు నేను చూపించబోయే వీడియో అయితే మీకైతే బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, నేను వీడియో అయితే ప్లే చేస్తున్నాను. సో ఒకసారి చూసి ఫుల్ వీడియో అయితే చూడండి. ఫుల్గా వీడియో చూస్తేనే మీకు ఏమంటారు ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది అనమాట. ఎక్కడ ఉంది ఆ షాప్, ఎక్కడ ఉంది, మీకు హోల్సేల్గా ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఒకసారి అయితే ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేస్తలేరు, కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much. Video మాత్రం ఫుల్గా చూడండి, thank you. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడైతే మీకు అడ్రస్ చూపి చెప్తాను క్లియర్గా. చందానగర్లో రైట్ సైడ్లో మనం కూకట్పల్లి నుంచి చందానగర్ వైపు వస్తుంటే రైట్ సైడ్లో అయితే మీకు ఒక టెంపుల్ వస్తుంది. ఆ టెంపుల్ బ్యాక్ సైడ్లోనే బిగ్సీ అనే బిగ్సీ టచ్ పాయింట్ అనేది పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. సో దాని ఆపోజిట్లోనే మనకు ఒక ఒక రూట్ అయితే వెళ్తుంది బ్రో ఫ్రెండ్స్. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే పక్కనే మీకు బాలాజీ ఛాంపియన్ హెడ్జ్ అని ఉంటుంది, టైటాన్ I plus. దాని పక్కనే వెళ్తూ ఉంటే lot mobiles, Kotak Mahindra bank. So చూడండి లెఫ్ట్ సైడ్లోనే కనబడుతుంది, ఇప్పుడు చూపిస్తాను మీకు. Big C opposite friends, Big C lot mobile opposite అనమాట. చూడండి లాట్ మొబైల్స్ ఒకసారి చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది లాట్ మొబైల్స్. కోటక్ మహీంద్రా బ్యాంకు కూడా పక్కన ఉంటుంది అనమాట. ఇంకా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీకు ఈ బ్యాంకు పక్క సందు ఆపోజిట్ మీకు కిన్నెరా హోటల్ అనేది ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. కిన్నెరా హోటల్ అనేది ఉంటుంది, కిన్నెరా హోటల్ ఆపోజిట్లోనే ఉంటుంది అనమాట ఇది. సో కిన్నెరా ఆపోజిట్ లోపలనే మీకు ఏంటంటే ఒక ఆ సందులో హండ్రెడ్ మీటర్స్ వెళ్తే రామో రామ్దేవ్ మొబైల్ రామ్దేవ్ మొబైల్ అని ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. సో ఆ మొబైల్లోకి నేను ఇక్కడ మీకు మొబైల్ షాప్ యొక్క ఫోటో అయితే చూపిస్తాను, దాంట్లో నంబర్ కూడా ఉంటుంది, ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. అతను కూడా మీకు ఆ షాప్ అతను కూడా డీటెయిల్స్ అనేది చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. సో ఒకసారి అయితే చూడండి. ఇంకోటి ఏంటంటే ఈ మొబైల్ షాప్లో మీకు టెంపర్ గ్లాసులు పది నుంచి పదిహేను రూపాయల లోపల దొరుకుతాయి అన్నమాట. ఇంకా చాలా ఐటమ్స్ కూడా మీకు హోల్సేల్లోనూ దొరుకుతాయి అనమాట, చాలా తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి ఫ్రెండ్స్. మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఒకసారి అయితే వాయిస్ వినండి.
डिस्प्ले वगैरह सब आइटम रहता, battery, display, glass, pouch, accessory सब आइटम रहता।
सब आइटम कितना कितना लो, बहुत लो प्राइस, बहुत कम प्राइस में।
हाँ हाँ, कम से कम प्राइस में मिल जाता, होलसेल प्राइस में
टेम्पर ग्लास एग्जांपल बताइए, टेम्पर ग्लास कितने में आता?
फिफ्टी टू हंड्रेड रुपीज़ में,
Fifty to two hundred rupees.
hundred rupees. हाँ
नहीं नहीं, होलसेल बोल रहे हो ना भैया?
हाँ, होलसेल प्राइस में।
Single single piece.
नहीं नहीं, वो ज़्यादा बल्क लिए तो
अलग लिए तो twenty rupees.
Twenty rupees bulk लिए तो और कम भी मिलता ना?
हाँ हाँ, कम भी मिलता है, जैसा क्वान्टिटी के हिसाब से रेट रहता है।
ओके ओके ठीक है भैया, thank you.
हम्म,
అది ఫ్రెండ్స్, మీరు బల్క్లో సింగిల్ సింగిల్ పీస్ తీసుకుంటే నార్మల్ ప్రైస్లో చెప్తున్నాడు. మీరు బల్క్లో మాత్రం తీసుకుంటే మాత్రం చాలా తక్కువ వచ్చే ఫ్రెండ్స్, తక్కువకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్.
आइटम का नाम बोल के
हाँ, भेज सकते हैं।
మీరు బల్క్లో తీసుకుంటే టెంపర్ గ్లాస్ వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట.
आपका नंबर वही है ना, ऊपर का है? ठीक है, thank you भैया।
నేను ఒక టెంపర్ గ్లాస్ మాత్రమే ఎగ్జాంపుల్ తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫుల్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి, స్పీకర్స్ కానీ మదర్ బోర్డ్స్ కానీ అన్ని ఆల్ ఐటమ్స్ అయితే దొరికే ఛాన్స్ ఉంటుంది. ఆ నంబర్కి అయితే కాల్ చేసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోండి friends. Thank you friends, thank you very much.